Hyderabad Musi నివాసితుల ప్రాంతాల్లో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. జంట జలాశయాలైన హిమాయత్ సాగర్, గండిపేట్ జలాశయాలకు దిగువన ఉన్న మూసీ పరివాహక ప్రాంతాల్లో నిర్మించిన అక్రమ నిర్మాణాలను ఎఫ్డీఎల్ బఫర్ జోన్లలో అధికారులు గుర్తించారు. ఆ అక్రమ నిర్మాణాలకు మార్కింగ్ చేసి నోటీసులు జారీ చేశారు. మూసీ రివర్ బెడ్లో రెండు వేలకు పైగా అక్రమ నిర్మాణాలను అధికారులు గుర్తించారు. మూసీ పరివాహక ప్రాంతాల్లో వెలిసినటువంటి కాలనీలు, బస్తీ వాసులకు అధికారులు నోటీసులు జారీ చేశారు. అక్కడి అక్రమ నిర్మాణాలను తొలగించేందుకు అధికారులు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. హైదరాబాద్ జిల్లా పరిధిలో పదిహేను వందల తొంభై ఐదు అక్రమ నిర్మాణాలను గుర్తించారు. మల్కాజ్గిరిలో రెండు వందల ముప్పై తొమ్మిది, రంగారెడ్డి జిల్లాలో మూడు వందల ముప్పై రెండు అక్రమ నిర్మాణాలున్నట్లు తెలిపారు. వీరందరికీ పునరావాసం కల్పించిన తర్వాతనే మూసీలో నిర్మాణాల తొలగింపు చర్యలు చేపట్టనున్నారు. ఇక రెండు మూడు రోజుల్లో నిర్వాసితుల సామాగ్రి తరలింపు ప్రక్రియను ప్రారంభించనున్నారు.
తొందరగా ఎక్కువ కొట్టాయి. ఆట ఇట్లా కొడితే అయిపోయా చాలా.
పెడుతున్నాము, సైడ్కి పెట్టుకొని వచ్చేస్తా.
సార్ టెంపో కొట్టాను, ఎక్స్ట్రా కొడితే జారిపోతుంది.
ఇంకా అదే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా
కూలోళ్ళ కూలోళ్ళు ఏంది? ఎంతవరకు కొట్టాలనో ఇట్లా పెట్టు.
హైదరాబాద్ మూసీ నివాసితుల ప్రాంతాల్లో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. జంట జలాశయాలైన హిమాయత్ నగర్, గండిపేట్ జలాశయాలకు దిగువన ఉన్న మూసీ పరివాహక ప్రాంతాల్లో నిర్మించిన అక్రమ నిర్మాణాలను ఎఫ్డీఎల్ బఫర్ జోన్లుగా అధికారులు గుర్తించారు. ఇదే అంశానికి సంబంధించి మా తెలంగాణ ఇన్పుట్ ఎడిటర్ రాజేంద్ర మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. రాజేంద్ర,
యామిని, ఇప్పటికే మూసీ సుందరీకరణలో భాగంగా ప్రభుత్వం చర్యలు ప్రారంభించినట్టుగా మనం చెప్పవచ్చు. ఏదైతే హైదరాబాద్ లో అంటే ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ ఆ జంట జలాశయాలు, జంట జలాశయాల పరిధి నుంచి ఆ కింది వరకు నల్గొండ జిల్లా వరకు కూడా మూసీ కాల్వ నగరం నడిబొడ్డు నుంచి పోతున్న నేపథ్యంలో ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆవాసాలు మొత్తం కూడా తొలగించి సుందరీకరణ ప్రాజెక్ట్ చేసిన తర్వాత ఎవరైతే రివర్ బెడ్ లో ఉన్న వాళ్ళు ఈ కాల్వకు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న అందరినీ కూడా నిర్వ ఏదైతే బాధితులు ఉన్నారో వీళ్ళందరినీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించాలని ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో ఇరవై ఐదు బృందాల బృందాలు ఇప్పటికే ఆ మూసీ రివర్ సంబంధించి సర్వేలు చేపడతాయి. ఎంతమంది ఉన్నారు, ఎంతమంది నివాసిస్తూ ఇక్కడ ఇప్పుడు నివాసం ఉంటున్నారనే అంశాలు మొత్తం సేకరించిన తర్వాత ప్రభుత్వానికి ఒక నివేదిక ఇస్తుంది. మరోవైపు మార్కింగ్ కూడా చేస్తున్నారు. ఎక్కడి వరకైతే ఈ ఆక్రమణ తొలగించాలి అనే అంశం ఇప్పటికే రెడ్ మార్కింగ్ చేస్తున్న నేపథ్యంలో అక్కడక్కడ బాధితుల నుంచి కూడా కొంత నిరసన వ్యక్తమవుతుంది. అటు రంగారెడ్డి జిల్లా సంబంధించి రాజేంద్ర నగర్ ప్రాంతాల్లో కూడా ఇప్పటికే అధికారులు మార్కింగ్ చేస్తున్నారు. ఎన్ని నివాసాలు ఉన్నాయనే అంశం మీద ఇప్పటికే ఆ లోతుగా సర్వే చేస్తున్న నేపథ్యంలో ఆ చాదర్ఘాట్, కొత్తపేట ఈ ఏరియాలు కూడా సర్వే బృందాలు ఇప్పటికే ఉన్న నేపథ్యంలో అక్కడక్కడ కొంచెం వ్యతిరేకత ఏర్పడుతుంది. మరోవైపు ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఇంటి నివాసం వద్ద బాధితులు వెళ్ళి అక్కడ నిరసన వ్యక్తం చేసి ఏదైతే మార్కింగ్ చేసే రంగు డబ్బాలు కూడా వాళ్ళు లాక్కున్న సంఘటనలు కూడా మనం చూసిన నేపథ్యంలో ఈ భవిష్యత్తు ఇలాంటి ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా అధికారులు ఇప్పటికే చర్యలు తీసుకుంటున్నారు. రాజేంద్ర నగర్ డివిజన్ సంబంధించి ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జంట జలాశయాల పరిధిలో ఉన్నటువంటి ఆ ప్రాంతాలు ఎక్కడున్నాయి, ఏ మేర వీరు ఆక్రమించారు, ఆక్రమించిన వారి వివరాలు, వారికి డబుల్ బెడ్రూమ్ ఎక్కడ కేటాయించిన అంశం మీద ఇప్పటికే సర్వే జరుగుతున్న నేపథ్యంలో అధికారులు కూడా అంటే వేగంగా ఈ పనులు కొనసాగిస్తామని మనకు తెలుస్తుంది. ఇప్పటికే ఎక్కడైతే మార్కింగ్ పెట్టారో ఆ మార్కింగ్ లెవెల్స్ వరకు కూడా మొత్తం హైదరాబాద్ అధికారులు కూడా కూల్చివేసేందుకు రంగం సిద్ధమవుతున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఆమెని.
Right, thank you.